టీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పోయింది.
సభకు
అధికారం రోజు జహీరాబాద్ పార్లమెంటరీ ఓట్లు ఎక్కడ పడాయి, మీరు ఎక్కడ నిలబడ్డా కార్యకర్త మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి బీసీలను దృష్టిలో పెట్టుకొని
ఈ మధ్య కాలంలో మా ఇద్దరు కొడుకుల మధ్యన నువ్వా నేననేటువంటి పంచాయతీ ఉన్నది. మీకు క్లియర్ చేసిన బాధ్యత నా మీద ఉన్నది. వాస్తవం ఏం చేయాలో చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. అటా ఇటా పోచారం గారు తన వారసునిగా ఎవరు పెడతారు, ఇద్దరు తిరుగుతున్నారు. మరి ఇద్దరు ఎవరెంబడి ఉండాలి, ఎవరి కోసం పనిచేయాలనే సందిగ్ధం మీకు కూడా ఉంది. ఆ సందిగ్ధం తొలగించడానికి నా ప్రయత్నం చేస్తున్నాను, తొలగిస్తాను. మొన్ననే కేసీఆర్ గారితో మాట్లాడాను. వారి అనుమతితోనే, వారి సలహాతోటే పోచారం భాస్కర్ రెడ్డి గారిని బాన్సువాడ ఇన్ఛార్జిగా ప్రకటిస్తా ఉన్నాను.